తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ తో Tirupati కి చెందిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సాధికార సభ్యులు చిత్రపు హనుమంతరావు భేటీ అయ్యారు. టిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వ్యవస్థాపకులు, బ్రాహ్మణ కార్పొరేషన్ పూర్వపు ఉమ్మడి చిత్తూరు జిల్లా సమన్వయకర్త మరియు తెలుగుదేశం పార్టీ బ్రాహ్మణ రాష్ట్ర సాధికార సభ్యులు చిత్రపు హనుమంతరావు శుక్రవారం సాయంత్రం విజయవాడలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ను కలిశారు. ఈ సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేసిన బ్రాహ్మణ నాయకులు చిత్రపు హనుమంతరావును నారా లోకేష్ ఈ సందర్భంగా అభినందించారు. ఎన్నికల్లో బ్రాహ్మణ సామాజిక వర్గాన్ని సమీకరించడంలోనూ ప్రచారంలో కీలక పాత్ర వహించిన చిత్రపు హనుమంతరావుకు తగిన నామినేటెడ్ పదవిని ఇచ్చి సముచిత రీతిన గౌరవించి బ్రాహ్మణ సామాజిక వర్గానికి అండగా నిలుస్తామని నారా లోకేష్ తెలియజేశారు. పార్టీ బలోపేతానికి కృషి చేయాలని ఈ సందర్భంగా నారా లోకేష్ సూచిస్తూ పార్టీ కోసం కష్టపడే వారికి ఎల్లప్పుడూ తగిన గుర్తింపు ఉంటుందని తెలియజేశారు.
ఓం నమో వెంకటేశాయ. నిన్నటి రోజు అమరావతిలో తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో మా జాతీయ కార్యదర్శి, రాష్ట్ర IT మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారిని వారి ఆఫీసులో కలిసి వారిని గత ఎన్నికలలో మేనిఫెస్టోలో బ్రాహ్మణులకు ఇచ్చినటువంటి వరాలపైన వారిని అభినందిస్తూ, వారు మంత్రి పదవి స్వీకరించిన శుభ సందర్భంలో వారిని వారిని కలిసి అభినందించడం జరిగింది. అలాగే వారు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఈ రాబోయే నామినేటెడ్ పదవుల్లో గతంలో ఎన్నికలలో పనిచేసినటువంటి బ్రాహ్మణులందరికీ కూడా సముచిత స్థానం ఇస్తామని వారు చెప్పడం జరిగింది. ఆ విషయం గుర్తు చేసి మేము దాదాపు నా నేను హనుమంతరావు అనే నేను ఎయిటీ టూ నుంచి పార్టీలో పనిచేస్తున్న గత నలభై రెండు సంవత్సరాలుగా పార్టీలో పనిచేస్తున్నందుకు ఒక సముచితమైన స్థానం ఇవ్వమని అడగటం జరిగింది. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు Tirupati లో పర్యటిస్తున్నప్పుడు గాంధీ రోడ్లో వారికి ఒక మెమోరాండం ఇచ్చి ఆనాడు కూడా వాళ్ళు జరగడం జరిగింది. ఆనాడు కూడా ప్రామిస్ చేశారు, Tirupati లో ఉన్నటువంటి బ్రాహ్మణులకి తిరుమల పాలక మండలిలో సభ్యత్వం ఇస్తామని చెప్పి కూడా వారు చెప్పడం జరిగింది. అది గుర్తు చేసి ఈసారి ఈ రాబోయేటువంటి నామినేటెడ్ పదవుల్లో Tirupati దేవస్థానం పాలక మండలి కానీ లేదా బ్రాహ్మణ్ కార్పొరేషన్లో చైర్మన్ కానీ మరి ఏదైనా సరే ఒక ఉన్నతమైనటువంటి పదవి ఇచ్చి ఈ పార్టీలో పనిచేసినటువంటి సామాన్యులు కూడా ఉన్నత స్థానం కలిగిస్తామనేటువంటి సంకేతాన్ని ప్రజల్లో పంపించవలసిన ఆవశ్యకత ఉందని వారికి వివరించడం జరిగింది.